అందరికీ నమస్కారములు. ఈరోజు ఆటో సోదరులు తెలంగాణ వ్యాప్తంగా AutoBandh పెట్టి తమ నిరసనను తెలియజేస్తున్నారు ప్రభుత్వానికి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ప్రవేశపెట్టిన వల్ల అందువలన వీళ్ళకు పొట్ట మీద కొట్టినట్టయింది. వీళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు. అందుకోసమే నిరసన ఈరోజు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా వీళ్ళ ఆటోలు బంద్ పెట్టి ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు. నేను సయ్యద్ నయీం, టిఆర్ఎస్ మైనార్టీ సీనియర్ కార్యకర్తను. మా ఇంటి సమీపంలోనే వీళ్ళ అడ్డా ఉంటుంది. వీళ్ళ పిలుపు మేరకు రావడం జరిగింది. వీళ్ళ బాధలు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈఎంఐ కట్టలేకపోతున్నారు, వాళ్ళకు గిరాయి గిరాకీలు లేవు. వాళ్లకు కేసీఆర్ గారి ప్రభుత్వంలో మనం చూడొచ్చు, వీళ్ళ బతుకులు మంచిగా ఉండే. ఎందుకంటే కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఆర్టీసీ ఆర్టీసీకి ఫ్రీ లేకుండే, అదొకటి విషయం. ఒక విషయం ఇక్కడ మనం క్లియర్ చేస్తున్నాం ఏంటంటే, బిఆర్ఎస్ పార్టీ ఆర్టీసీ మహిళా ఉచిత ప్రయాణానికి వ్యతిరేకం కాదు. కానీ అదే సమయంలో ఈ ఆటో సోదరులకు కూడా ఆదుకోవాలి. మా రాష్ట్ర బిఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కేటీఆర్ గారు ఆల్రెడీ ఆటో సోదరులకు మేము అండగా ఉంటామని ప్రకటించడం జరిగింది. నేను అందుకోసం ఇక్కడ వీళ్ళ బాధలు చూద్దామని రావడం జరిగింది. మిత్రులారా, వాస్తవంగా ఆటో సోదరులు ఇప్పుడు ఉద్యోగాలు లేక దీంట్లో ఇంటర్, డిగ్రీ, పీజీ చదివిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఆటో చేసి వాళ్ళు జీవన ఉపాధి పొందుతున్నారు. కానీ వీళ్ళకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడు వాళ్లకు ఒక మూడు వందలు నాలుగు వందలు కూడా గిరాకైతే లేదు. ఇప్పుడు ఆ ఆ అమౌంట్లలో వాళ్ళు ఈఎం కట్టాలి, వాళ్ళు రెంట్ కట్టుకోవాలి, భార్య పిల్లలను పోషించాలి. ఎట్లయితుంది మనం ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళకు పెద్ద పెద్ద హామీలు ఇచ్చింది. సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అన్నది, దానికి అలుకు లేదు పలుకు లేదు. అదేవిధంగా సంక్షేమ బోర్డు, ఆటో సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తా అన్నది, దానికి అతా లేదు, ఆ బోర్డుకి పతా లేదు. వీళ్ళ పరిస్థితి దారుణ దారుణంగా ఉంది, ఘోరంగా ఉన్నది. మీరు మేము బిఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ అభివృద్ధి చేసిన పార్టీ, తెలంగాణలో ఇప్పుడు ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉన్నది. ప్రజల సమస్యల మీద ఖచ్చితంగా స్పందిస్తుంది, వాళ్ళకు అండగా ఉంటుంది. మేము డిమాండ్ చేస్తున్నాం వీళ్ళ సమస్యలను పరిష్కరించాలని, వీళ్లకు కనీసం నెలకు ఒక ఐదు వేలు ఇవ్వాలని, అదేవిధంగా వీళ్ళ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆటో సోదరులు మనం చూస్తున్నాం, ఇప్పుడు తెలంగాణలో దాదాపు ఏడు లక్షల ఆటో నడుస్తున్నాయట. అంటే ఏడు లక్షల ఆటోల ఫ్యామిలీలు దాని మీద ఆధారపడి ఉన్నాయి. వాళ్ళ పరిస్థితులు ఏం కావాలి?
ఆటో సోదరులు అంటే తన జీవన ఉపాధి పొందుతూ ఒక సామాజిక సేవ కూడా చేస్తారు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈరోజు ప్రతి స్కూల్లో స్కూల్ వ్యాన్ ఉంది, కానీ తల్లిదండ్రులు స్కూల్ వ్యాన్లో పంపారు పిల్లలకు, ఎందుకంటే లేట్ తీసుకొస్తారని. అదే ఆటో సోదరులకు అప్పచెప్తారు. ఆటో సోదరులు ఖచ్చితంగా ఒక బాధ్యత బాధ్యతతో స్కూల్కి తీసుకుపోయి మళ్ళీ సాయంత్రం వరకు మళ్ళీ ఇంటికి పిల్లలకు చేరుస్తారు. ఆ పేరెంట్స్ నమ్మకంతో తన పనులకు, డ్యూటీలకు, బిజినెస్లకు పోతారు. అంటే ఒక ప్రజా ప్రజాసేవ కూడా చేస్తున్నారు, సామాజిక సేవ చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళకు ఇబ్బంది పెట్టడం ఎంతవరకు న్యాయం ఆలోచించాలి. మేము డిమాండ్ చేస్తున్నాం, మళ్ళొకసారి రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం వీళ్ళ సమస్యలు పరిష్కరించాలని. Thank you. జై తెలంగాణ, జై కేసీఆర్.
నమస్కారం. ఈరోజు తెలంగాణ జేఏసీ తరపున మన ఆటో యూనియన్ల స్ట్రైక్ జరగడం నడుస్తుంది. దీనికి మనం చాలా ఏదంటే మనము బంద్ చేసే కారణాలు ఏదైతే ఉన్నాయో మీకైతే ఆల్రెడీ తెలుసు. బస్సు ఫ్రీ వలన దానికి మేము ఎంత నష్టపోయామో, ఎంత ప్రాబ్లం అవుతుందో, మనకు కనీసం రోజుకు ఒక నాలుగు ఐదు వందలు సుధా మనకు మిగలడం లేదు. దాంట్లో మళ్ళీ మనం డీజిల్ పోసుకోవాలి, ఫైనాన్స్ కట్టుకోవాలి, ఆటో ఎంగేజ్ తీసుకోవాలి. దీని వలన మనము చాలా ఇబ్బంది పడుతున్నాము ఆటో కార్మికులు. రాష్ట్ర ప్రభుత్వం తరపున పన్నెండు వేలు ఇస్తారని అది సుధా మనకు పొట్ట మీద కొట్టినట్టు అయింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మాకు హామీలు ఇచ్చి విన్నారా, ఈరోజు తెలంగాణ తరపున జేఏసీ తరపున ఆటో బంద్ జరగడం జరిగింది. మాకు అబద్ధాలు హామీ ఇచ్చి ఆటో వాళ్లకు కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో వచ్చింది. దీనికి మేము వ్యతిరేకిస్తున్నాము. దీని వలన ఫ్రీ బస్సు తరఫున మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎందరో ఆటో కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. దానికి ఉదాహరణ నేను ఒకటి మీకు చూపెడుతున్నాను. మొన్న మొన్ననే కనీసం ఒక నలభై మంది దాకా ఈ ఈ వ్యక్తితోని కనీసం యాభై తొమ్మిది మంది దాదాపు మరణించడం జరిగింది. దీనికి కారణం కాంగ్రెస్ ప్రభుత్వమే. ఫ్రీ బస్సు వలన మేము బాగా నష్టపోతున్నాము. మీరు ఏదైతే మాకు హామీలు ఇచ్చిర్రో ఆ హామీలు నెరవేర్చాలి తప్పనిసరిగా. మనకు ఏదో ఒక జీవనోపాధి మీరు పన్నెండు వేలు కాదుగా చెప్పారు, కానీ దానికి మీరు నెలకు ఐదు వేలు, రెండు వేలు, మూడు వేలు మీరు ఏదో మనకు ఒక సహాయపడాలని మేము కోరుతున్నాము. దీని వలన మేము చాలా నష్టపోతున్నాము. నేను కరీంనగర్ టౌన్ సుభాష్ నగర్ అడ్డా తరపున నుంచి మాట్లాడుతున్నాను. జై తెలంగాణ.
मैं करीमनगर जे ए सी ऑटो यूनियन के तरफ से हमारे ऑटो वालों के ऊपर पेट से हमारे कांग्रेस पार्टी हमारे को कुछ भी नहीं आ रहा। गाड़ी चलाते चार सौ पाँच सौ रुपये हो रहे, उसमें ई एम आई भरना, घर का निकालना, गाड़ी का इंगेजा निकालना और क्या बोले तो डीजल डालना है उसमें। हमारे को ये फ्री बस बोल के लगाई कांग्रेस, हमारे को बहुत तकलीफ हो रही है। हमारा कुछ भी सोल्यूशन करना। हमारे को बारह हजार रुपये देते बोल के बोले थे, बारह हजार रुपये के जहाँ अब तक आके भी एक साल हो गया, अब तक एक कुछ भी हमारे को अमल नहीं करे। हमारे बहुत बोल तो बहुत तकलीफ हो रही है। अब आ, ऑटो वाले इनका ई एम आई नहीं बन के हमारे को जो है कि इंतकाल हो जा रहे। अब तक इक्यावन आदमी के इंतकाल हो गए ऑटो ड्राइवर का। हमारे लिए कुछ भी करना कांग्रेस बहुत।